రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పంతొమ్మిదవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సందర్భంగా ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం ప్రతి వారంలోనే. మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాం. ఒకటే మంచి సైజులో అలానే మంచి కలర్లో కనిపిస్తుంది దేశపు సీమ అయితే ప్రస్తుతానికి. ఏనా మీదేనా ఇది?
మాదే ఒకటే.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పళ్ళనే ఉందా? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
కడపళ్ళు మన రేటు ఒకటి ముప్పై.
One lakh thirty thousand price, మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. సేద్యానికి భరోసా చెప్తారా?
సేద్యం ఏదైనా కానీ గ్యారంటీ.
గ్యారంటీనా? యాపకు వస్తుంది?
ఎడం పక్క వస్తుంది.
ఎడంపక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
అమీనాబాద్, తుగ్గలి మండలం.
అమీనాబాద్ వాసెస్లో, తుగ్గల్ మండల్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Double nine triple six nine eight four nine three.
Double nine triple six nine eight four nine three right. అదే అదే జబర్దస్త్ కదరా అది. ప్రస్తుతానికి ఎంతైతే ఈ విధంగా ఉంది. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్, మార్కెట్ విషయానికి వస్తే మరీ ముఖ్యంగా ఈ వారం బాగానే కనిపిస్తుంది. మరి సైజుల విషయానికి వస్తే ఎద్దైతే బాగా సో బాగానే కలిసింది. ధరల విషయానికి వస్తే చూద్దాం మరి. వ్యాపారం అరం
మావేనా?
ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండారు కాడి రేటు?
ఒకటి యాభై ఐదు.
One lakh fifty five thousand price, మరి లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. గిలాలు బాబోతున్నాయా సేద్యానికి?
గిల్లలు సూపర్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ములుగుందాం.
ములుగుందం వాసేసులు, మన ఆస్పరి మండల్, కర్నూలు జిల్లా.
నెంబర్ చెప్పు నీది. Eight three six triple nine eight one zero four.
Eight three six triple nine eight one zero four right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతం. ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? ప్రస్తుతానికి పళ్ళు అయితే కలిపింది. ఏం చెప్పిండు అన్న రేటు ఎంత?
డెబ్బై నాలుగు.
సెవెంటీ ఫోర్ థౌసండ్ ప్రైస్, మరి డెబ్బై నాలుగు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి కానీ ఏ పక్క వస్తుంది ఇది? గ్యారంటీనా? లెఫ్ట్ సైడ్ ఎడం పక్క. ఎక్కడి నుంచి వచ్చారు? తంగర్దోన వాసెస్, ఆస్పరి మండలే, కర్నూలు జిల్లా.
తొంభై ఆరు సున్నా మూడు
తొంభై ఆరు సున్నా మూడు ఇరవై ఒకటి డెబ్బై తొమ్మిది లాస్ట్ అరవై ఐదు రైట్. అలా వర్షం పడే కదనా ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి మనకు మన గుంతకల్ రైతు సోదరుల వాళ్ళు ఏంటివి?
ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి గిల్లలు బాబోతున్నట్లయితే ఎక్కడి నుంచి వచ్చారు?
బాగుండ. కొత్తకోట.
కొత్తకోట వాసేసి.
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు లాస్ట్ ఎనభై ఒకటి.
దిగినప్పుడు.
ఏం చెప్పిండారు rate?
లక్ష ఇరవై ఐదు.
One lakh twenty five thousand price, మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? Eight one seven nine one seven six three zero six. ఇది ఒక జతేనా?
రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఉందా ఇది? ఒకటే ఇంటి దగ్గర పోయింది.
దీని చేత ఇంటికాడ పోయింది.
ప్రస్తుతం మార్కెట్కి ఒకటే వచ్చింది. ఏం చెప్పిండారు రేట్ ఇక్కడ? రేట్ ఏం చెప్తున్నారు?
యాభై ఎనిమిది చెప్పినాం.
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. గెలానికి యాపకు వస్తాయి ఇది?
రైట్ సైడ్ వస్తుంది.
కుడిపక్క గ్యారెంటీనా? ఎక్కడి నుంచి ఇచ్చారు?
తుగ్గలి. డెబ్బై ఏడు ఎనభై డెబ్బై ఏడు ఎనభై ముప్పై తొమ్మిది సున్నా తొమ్మిది.
ఆ? డెబ్బై ఏడు ఎనభై ముప్పై తొమ్మిది సున్నా తొమ్మిది లాస్ట్ తొంభై ఆరు. ఇక్కడ కూడా బాగానే కనిపిస్తుంది. ఒంటి ఎద్దులు ఈ వారం బాగానే వచ్చాయి. మరి ఒకసారి అర్థంగా రాను. గుడికెళ్ళ ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉందన్న.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
పళ్ళు కడాలు.
కడపల్లో ఉంది. ఏం చెప్పిండా రేటు?
అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. గెలానికి యాపకు వస్తుంది?
ఏడం పైన వస్తుంది.
కడం పక్క. ఎక్కడి నుంచి వచ్చారు?
గిరిగెట్లా తుగ్గిలి మండలం.
గిరిగెట్ల, తుగ్గలి మండల్, కర్నూలు.
అటు సైడ్ అయితే గ్యారంటీ.
ఇంకా ఎక్కడ పోతుంది ఎడం పక్క.
గ్యారంటీ.
రైట్, నెంబర్ చెప్పండి.
రైతు తొంభై ఏడు సున్నా మూడు పదకొండు అరవై ఏడు డెబ్బై ఎనిమిది.
తొంభై ఏడు సున్నా మూడు పదకొండు అరవై ఏడు లాస్ట్ డెబ్బై ఎనిమిది. అవి వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలు కానీ కాడిపోయిన రేటు. ఇది ఒకటి సింగిల్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ యాభై ఐదుగా చెప్తున్నారు. ఇది ఒకటి యాపకు వస్తుంది ఇది సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరునా? పత్తికొండ వాసేసలు. Seven double nine five seven two nine three one zero. Right. Market ఈ వారం కెటకెటలాడుతుంది మరి చూస్తున్నారు కదా, సంత అయితే ఈ విధంగా ఉంది. ఆ, అవును. రేట్ ఏం చెప్తున్నానా?
లక్ష ఎనభై చెప్పు.
వన్ లాక్ ఎయిటీ థౌసండ్ లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు రైతులకి సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? ములుగుందం వాసేసులో మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఒకవేళ రైతులు వస్తే ఏమైనా ఎడం పక్క ఒక్కటే మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఉంది.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Nine three four six eight five nine three eight one.
Nine three four six eight five nine three last eight one. Right. ప్రస్తుతానికి రైతు సోదరులు వస్తే ఇది ఒకటి ఎడం పక్క సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందని మనకు ప్రస్తుతం తెలియచెప్పారు. అందుకే వీడియో సపరేట్గా చేయడం జరిగింది. ముందుకు వెళ్ళిపోదాం.
ఏం చెప్పిండు నా కాడి రేటు ఇవి?
ఒకటి డెబ్బై చెప్పాను.
One lakh seventy thousand price మరి లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు.
పడబోలు మలపల్లో అండి.
రైట్, భరోసాలు చెప్తారు
భరోసా కట్ చూసుకుని ఆడాను కానీ సేద్యానికి.
సేద్యానికి అయితే. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కమ్మలు తిన్నే.
కమ్మల్దిన్న వాసెస్లో పెద్దకడబూరు మండల్, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight.
ఇది ఒక జతనా?
Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అవి వేలు చూడు, బాగా ఆలోచన.
ఇవేం చె one lakh fifty thousand price మరి లక్ష యాభై వేలకు చెప్తున్నారు. ఈ జతతో పాటు అవి మీవేనా?
అయిపోయింది.
అవేం చెప్పిండారు rate?
అవి ఒకటి నలభై ఐదు చెప్పు.
One lakh forty five thousand price మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు జతలపై ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపినాయా?
ఇది సవి కలిపింది, ఆరు బళ్ళు ఉంది.
ఎడం పక్కన ఆరు పళ్ళనే ఉందా? ఇదైతే కలిపింది.
ఆరు బళ్ళు ఉంది.
ప్రస్తుతానికి అవినా?
అవి అవి అన్నీ వేసినవి.
రెండు జతలపై భరోసా ఏం చెప్తారు సేద్యానికి అయితే?
భరోసా ఏడాది కట్టుకొని చూడు అనుకుంటా.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మొలకొందము.
ములుగుందం వాసేసులు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. అదేనా? మన ఛానల్ లింక్లో ఉంటే వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉంది. ఏనా పళ్ళు ఉందని మలుపుల్లో ఉంది.
కడమలుపులు.
ఏం చెప్పిండ రేటు?
డెబ్బై రెండు.
సెవెంటీ టూ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
ఎడం పక్క.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
జొన్నగిరి.
జొన్నగిరి వాళ్ళు. ఈ కాడితో సింగిల్తో పాటు కాడి మీవే కదా? ఏం చెప్పినా కాడివి?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఆరు పళ్ళు కడప.
ఆరు
సింగిల్ కానివ్వండి, కాడి కానివ్వండి, ఏది నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. తుగ్గల వాసెసులు, జొన్నగిరి వాసెసులు, తుగ్గలి మండలం, కర్నూలు.
జొన్నగిరి.
ఏం చెప్పినాను కాడివి?
ఒకటి పది చెప్తానా?
One lakh ten thousand price మరి లక్ష పదివేలుగా చెప్తున్నారు. గిల్లలు బాబోతున్నాయి.
గెలలు గ్యారెంటీ.
ఆ జత ఈ జత రెండు జతలు మీవే కదా?
రెండు జతలు మనం.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెండేకల్.
పెండేకాల.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఎనభై ఆరు ఎనభై నాలుగు సారీ ఫ్రెండ్స్ ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఈ జత కానివ్వండి, రెండు జతలు ఈ జత నేను
లక్ష నలభై.
నలభై వన్ లాక్ ఫార్టీ థౌసండ్ లక్ష నలభై వేలుగా చెప్తున్నా.
కడవలు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
క్యాబ్.
భరోసా బాగున్నాయా?
బాగున్నాయి. Six two
Six two eight one eight triple zero seven six.
eight triple zero seven six.
Pyapili వాసెస్లట ప్రస్తుతానికి.
అన్నా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రైతు సోదరులు అయితే అందుబాటులో ఉన్నారు మనకు.
నమస్తే.
నమస్తేనా, మీ పేరు?
సురేంద్ర.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొనకొండల, గుంతకల్ పక్కన, గుంతకల్ పక్కన కొనకొండల.
ఏ ఊరునా? కొనకొండ వాసేసులు, మన గుంతకల్ దగ్గరన. ఈ వారం సంతకి ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
కొనేక వచ్చినాము, చూస్తున్నాము.
మరి చూసిరా ఈ వారం మార్కెట్
ఎద్దుల రేట్లు బాగా హైలో ఉన్నాయి.
రేట్లు బాగా ఎక్కువే ఉన్నాయంటారు. మరి ఎట్లా ఎద్దు ఎట్లా కలిసిందంటారా?
సంత అది వద్దు నంబర్ వన్ సంత ఇవద్దు, ఎద్దులు నంబర్ వన్
బాగా కలిసిందా ఎద్దు సైజ్ అంతా? అది ప్రస్తుతానికి మీకు ఈ వారం అయితే ఏం సెట్ కాలేదా?
సెట్ కాలే, ఎద్దులే తిరుగుతున్నాము కాలే.
ఇంకా ఈ టైం కదా సెట్ కాలే. ఏ మీరు కాడే వెతుకుతున్నారా, సింగిల్ ఎత్తుకున్నారా?
సింగిలే, ఒంటే ఒంటే సీమ్దే సీమ్దే ఇట్లా కుడి పక్క
ఒకటే. ఏ సీమదా, కిలారిదే, ఒంగోలుదే? ఏ పక్క పోవాలా మీకు? ఒకవేళ రైతుల దగ్గర ఇంటి దగ్గర ఉంటే మీకు ఏ రేటు పెట్టగలరు?
వస్తా మా డెబ్బై ఐదు పెట్టి పెట్టి పెడతాం, డెబ్బై డెబ్బై ఐదు
డెబ్బై డెబ్బై ఐదు పెడతారు మీకు నచ్చితే ఎద్దు. కానీ ఏ పక్క పోవాలంటే కుడి పక్క పోవాలి.
కుడి పక్క side.
మీ నెంబర్ చెప్పండి.
Nine double one zero seven zero two one zero eight.
Nine double one zero seven zero two one zero eight. Friends, మన రైతు సోదరుల దగ్గర డెబ్బై నుండి డెబ్బై ఐదుకు అటు ఇటు కాను మంచి సైజు ఉన్న సేద్యానికి నమ్మకమైనటువంటి కుడిపక్క పోయే ఎద్దు ఎవరిదైనా అమ్మకానికి కొట్టే నేరుగా వారి నెంబర్ కాన్సల్ట్ అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు.
సిద్ధం గ్యారెంటీ సార్. రైట్.
Thanks for. మరి రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పిన రేటు ఇవి?
ఒకటి డెబ్బై చెప్పు.
ఒకటి డెబ్బై, వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు.
ఒకటి డెబ్బై. ఒకటి ఆరు బోళ్ళు ఉంది, ఒకటి కలిపింది.
రైట్, భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
నేమకల్లు.
నేమకల్ వాసి, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లాని. ఇది ఒక్క చేతేనా మీవి?
మూడు జాతులు ఉండదు. ఈ జత పట్టు ఆ నల్లు బయలువి, కాడు తెల్లవి, ఆడు పక్కల పక్కలు ఇద్దరున్నారు.
ఆహాహాహా, అవునా? అన్నవేనా? అవునవునా?
గెలం భరోసా గ్యారెంటీ.
సేద్యానికి ఏ పనికన్నా? రైట్ అన్నా, జబర్దస్త్ ఏమన్నా దాంట్లో ఏముందా?
వాళ్ళు విడుగుతారప్ప వాళ్ళు.
అయిపోయినా. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు అక్కడ కాంటాక్ట్ చేసాం కదా, ఆ జత కానివ్వండి ఈ జత కానివ్వండి, ఇవేం చెప్పిన rate? One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదుగా చెప్తున్నారు. ఇంకో జత ఎక్కడ ఉన్నాయా మీవి? ఇవేనా? చివరిగా ఈ జత
బాగుందంట ఏనా? Double seven double nine five double two eight four zero.
double seven double nine five double two eight four zero. ప్రస్తుతానికి మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట. రేటు ఇవి one lakh fifty five thousand, లక్ష యాభై ఐదుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? మలగవల్లే. డెబ్బై తొమ్మిది తొంభై ఏడు యాభై నాలుగు ఎనభై మూడు లాస్ట్ అరవై మూడు.
నిలబడబా. ఏమప్పా హీరో, మీవేనా కాడి? ఏం చెప్పిండే rate?
ఇది ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand price. మరి లక్ష డెబ్బై ఐదు వేలకు చెప్తున్నారు. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. ఏనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవల్లి.
మలగోలు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సోమశేఖర్.
సోమశేఖర్. ఎన్న తరగతప్పా?
Fifth class.
Fifth class. Next తెరిస్తే సిక్స్త్ క్లాసా? ఆలనా పాలనా చూస్తుంటావా? మేత నీళ్ళు పెడుతుంటావా ఇంటి దగ్గర? డైరెక్ట్ ఈరోజే పట్టుకొచ్చివే పెడుతుంటావా మేత నీళ్ళు? రైట్. కాడే భరోసా బాగున్నాయి సేద్యానికి?
భరోసా ఫుల్ భరోసా ఉన్నాయి.
ఏనా ఒకవేళ రైతులు వస్తే ఎడం పక్కది ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఎక్కడన్నా కానీ రెండు కానీ ఇస్తాను.
ఒకటి కావాలంటే ఒకటి ఇస్తారు, రెండు కావాలంటే రెండు ఇస్తారు.
ఒంటి కావాలంటే ఒంటి ఇస్తాను.
మీ నెంబర్ చెప్పండి.
Nine five double three five double nine double zero five five.
Nine five double three five double nine double zero five. Right. రెండు కూడా కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఒకవేళ రైతులు వస్తే కుడిపక్కది ఒక్కోటి కూడా మాట్లాడుకోవచ్చట. కుడిపక్క బాగానే కనిపిస్తుంది ఎద్దైతే మనకు, నేరుగా మాట్లాడుకోవచ్చు మరి.
కాడి ఒకటి డెబ్బై ఐదు చెప్పిన.
One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ వచ్చేసి.
కలిపినాయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవల్లి.
భరోసా బాగున్నాయా ఇది ఇది eight zero seven four eight seven six one last five seven.
భరోసా బాగుంది. Eight zero seven four eight seven six one five seven. కానీ ఏమన్నావు మాట్లాడుకోవచ్చు.
ఎవరినేమన్నా ఒకవేళ రానా ఒకటి కూడా మాట్లాడుకోవచ్చు.
ఇది వచ్చేది రైట్ సైడే.
ఇది వచ్చేది కుడిపక్క. మంచి మాటే మరి. సేద్యానికి కానీ రైట్ సైడ్ వస్తాయి. ఎద్దైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి వస్తే సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు దీన్ని. ఇవాళ సేల్ అయిపోయినట్టు కట్టేసేయారు బోళవరకు బండ్లకు. ఫ్రెండ్స్ మా ఆల్మోస్ట్ లోపల కంప్లీట్ అయిపోయినట్టే, ముందుకు వెళ్దాం. తుమ్మలంబేడు వాళ్ళు పట్టుకొచ్చినారు, వాళ్ళు సపరేట్గా ఉంటాయి కదా. మనం ఈ సైడ్ మొత్తం తుమ్మలంబేడు వాళ్ళు ఉండేవి, మనకు అర్థంగా తెలిసిన విషయమే. కాడి రేటు ఇవి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నా.
ఒకటి నలభై నలభై
భరోసా బాగానే
రెండు సైడ్లు వస్తుంది చూడు.
అది.
తుమ్మలపేడు అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
అవునా?
నలభై ఐదు చెప్పాను.
One lakh forty five thousand price మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తారు సేద్యానికి అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలపేట.
తుమ్మలంబేడు వాసెస్లో మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం మీకు సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయనా?
రెండు జతలు వచ్చినాయి.
రెండు జతలు పోయినాయా?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకో జత కూడా ఉన్నాయంటారు.
తొంభై ఏడు సున్నా నాలుగు
తొంభై ఏడు సున్నా నాలుగు అరవై డబల్ రెండు అరవై ఎనిమిది. రైట్. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand friends మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. సారీ ఫ్రెండ్స్ మరి సారీ లక్ష అరవై ఐదు ఫ్రెండ్స్ మరి వన్ లాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు.
ఆరు రూపాయలు ఉన్నాయి.
రెండు కూడా ఆరు రూపాయల వరుసలో ఉన్నాయట.
ఇప్పుడు ఎట్లుండే అట్లేను, ఇప్పుడు ఎట్లుండే అట్లే గ్యారంటీ ఇస్తా.
బాబోతున్నాయా? రైట్ రైట్.
చేతున్నా తుమ్మలవీడి నుంచి వచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు లాస్ట్ ఎనభై ఒకటి.
ఎనపడు వాళ్ళు మామ మా మడ్డకన్నా మొక్కుతాం.
కాడి rate
ఒకటి యాభై ఎనిమిది చెప్తాను.
One lakh fifty eight thousand price మరి లక్ష యాభై ఎనిమిదిగా ఈ కాడి పైన రేట్ చెప్తున్నారు. ఈ కాడితో పాటు సింగిల్ కూడా మీదేనా?
సింగిల్ మంది ఒకటి ఉంది.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కడమలుపులో.
రేట్ ఏం చెప్తున్నారు దీన్ని?
వచ్చి తొంభై ఎనిమిది చెప్తాను.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి తొంభై ఎనిమిదిగా చెప్తున్నారు. ఈ సేద్యంగా జ్ఞాపకం వస్తుంది.
రెండు పక్కలు సార్ గ్యారెంటీ.
గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మలపేట నుండి వచ్చింది.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు మళ్ళీ.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి లాస్ట్ డబల్ ఏడు. మంచి మాట మరి. ఫ్రెండ్స్ మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎద్దు సొమ్ము అయితే బాగానే కలిసింది, కానీ మరి ధరల విషయానికి వస్తే అగ్గిబలే బొగ్గమో అన్నట్టు సజావు కొనసాగుతున్న రేట్లు అయితే. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఇక్కడ కూడా జత ఉన్నాయి, మర్చిపోయినట్టున్నా వీటిని తీయలేదనుకుంటా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలుగా భరోసా బాగున్నాయి.
ఒకటి ముప్పై చెప్పాను. భరోసా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
దోసలుడికి.
దోసులుడికి.
తొంభై ఆరు యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది. రైట్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.